రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై రెండున ఆర్థిక ప్రపంచం ఊపిరి బిగబట్టి చూస్తుండగా ఓ సంచలన ఘటన చోటు చేసుకుంది. తరతరాలుగా సంపదకు ప్రతీకగా ఉన్న బంగారం కేవలం పెరగడం కాదు, చరిత్రలో ఏనాడూ లేని విధంగా అన్ని అడ్డంకులను బద్దలు కొట్టుకుంటూ దూసుకుపోయింది. చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ఔన్సు బంగారం ఏకంగా నాలుగు వేల నాలుగు వందలు డాలర్ల మార్క్ను దాటి నాలుగు వేల నాలుగు వందల నలభై మూడు పాయింట్ నాలుగు నాలుగు డాలర్ల గరిష్ట స్థాయికి చేరింది. ఇది సాధారణ పెరుగుదల కాదు, కేవలం ఒక్క రోజులోనే రెండు పాయింట్ మూడు రెండు శాతం భారీగా ఎగిసిపడి ప్రపంచవ్యాప్తంగా అందరినీ సమాచారం కోసం పరుగులు పెట్టించింది. లండన్ ట్రేడింగ్ ఫ్లోర్ల నుండి ముంబైలోని సందడిగా ఉండే మార్కెట్ల వరకు ఈరోజు బంగారం ధర ఎంత అనే ప్రశ్న మార్మోగిపోయింది. ఇది కేవలం ఒక అంకె కాదు, తమ కళ్ల ముందే మార్కెట్ పూర్తిగా మారిపోతున్న తీరును అర్థం చేసుకోవడానికి పెట్టుబడిదారులను పరుగులు పెట్టించిన ఓ పెద్ద కుదుపు ఇది. ఆ వెంటనే ఇంటర్నెట్లో వెతుకులాటలు వెల్లువెత్తాయి. ఏదో అసాధారణం జరిగిందని అందరూ గుర్తించారనడానికి అదొక డిజిటల్ అల. ఈ రికార్డు స్థాయి క్షణం ఊరికే రాలేదు. ఇది అంచనాలు, ఆందోళనలు కలగలిసిన ఒక శక్తివంతమైన మిశ్రమం నుండే పుట్టుకొచ్చింది. ఇంత కీలకమైన ఆస్తిని ఊహించని ఎత్తులకు చేర్చిన శక్తులు ఏంటి? మరి ఇది మన ప్రపంచ ఆర్థిక వ్యవస్థ స్థిరత్వానికి ఎలాంటి సంకేతాలు ఇస్తుంది? ఇది కేవలం ధరల మార్పు మాత్రమే కాదు, అనిశ్చిత పరిస్థితుల్లో భద్రతకు మళ్లీ ఎంత ప్రాముఖ్యత వచ్చిందో మనం చూస్తున్నాం. బంగారం ఎంత ఎత్తుకు వెళ్తుంది అనేది మాత్రమే ప్రశ్న కాదు, అసలు ఇప్పుడు, ఈ క్షణంలో ప్రపంచం దానికోసం ఇంత ఆతృతగా ఎందుకు పరుగులు పెడుతోంది? ఈ భారీ పెరుగుదల వెనుక ఏదో పెద్ద కథ నడుస్తోందని స్పష్టంగా తెలుస్తోంది. అంచనా వేయలేని భవిష్యత్తులో తమకు రక్షణగా ఎప్పటికీ నిలిచి ఉండే విలువైన లోహాల వైపు పెట్టుబడిదారులను లాగుతోంది. ఇది భయం, అవకాశం, ఇంకా ప్రపంచ గందరగోళం మధ్య ఆర్థిక స్థిరత్వం కోసం మనిషి చేసే నిరంతర పోరాటం గురించిన కథ. ఇది కేవలం బంగారం గురించి కాదు, డబ్బు భవిష్యత్తు గురించిన విషయానికి. బంగారం ధరలు ఈ మధ్యకాలంలో ఊహించని విధంగా పెరిగిపోతున్నాయి కదా? దీనికి ప్రధాన కారణం ఆర్థిక ప్రపంచం కొన్ని విషయాలపై పెట్టుకున్న అంచనాలు. ముఖ్యంగా అమెరికా ఫెడరల్ రిజర్వ్ తీసుకునే నిర్ణయాలే ఈ అంచనాలకు కేంద్రం. వచ్చే సంవత్సరంలో ఫెడ్ కనీసం రెండుసార్లు వడ్డీ రేట్లను తగ్గించడం ఖాయమని మార్కెట్లు బలంగా నమ్ముతున్నాయి. ఈ ఒక్క నిర్ణయం పెట్టుబడుల ప్రపంచాన్నే పూర్తిగా మార్చేస్తుంది. ఈ అంచనా ఏదో గాలిమాట కాదు, పక్కా ఆర్థిక గణాంకాలు దీన్ని స్పష్టం చేస్తున్నాయి. ద్రవ్యోల్బణం క్రమంగా తగ్గుతోందని, ఉద్యోగ మార్కెట్ కూడా కాస్త బలహీనపడుతోందని ఆ లెక్కలు చెబుతున్నాయి. మొన్ననే నవంబర్ నెలకు సంబంధించిన వినియోగదారుల ధరల సూచి సిపిఐ రెండు పాయింట్ ఏడు శాతంగా నమోదయింది. ఇది మూడు పాయింట్ ఒకటి శాతం ఉంటుందని అంచనా వేశారు, దానికంటే చాలా తక్కువ కదా. ఆహారం, ఇంధన ధరల్లోని హెచ్చుతగ్గులను తీసేసి చూసే కోర్ సిపిఐ కూడా రెండు పాయింట్ ఆరు శాతానికి పడిపోయింది. ఈ నంబర్స్ చూస్తుంటే ద్రవ్యోల్బణాన్ని అదుపు చేయడానికి ఫెడ్ తీసుకున్న కఠిన చర్యలు బాగా పనిచేసినట్టే అనిపిస్తుంది. ఇది భవిష్యత్తులో ద్రవ్య విధానాన్ని మరింత సరళంగా మార్చడానికి దారి తీస్తుంది. వడ్డీ రేట్లు తగ్గాయనుకోండి, అప్పుడు బంగారం లాంటి వాటిపై రాబడి రాకపోయినా దాన్ని పట్టుకోవడం వల్ల పెద్దగా నష్టం ఉండదు.
అందుకే పెట్టుబడిదారులకు అది మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. వడ్డీ రేట్లు తగ్గితే డాలర్ విలువ కూడా తగ్గే అవకాశం ఉంది. డాలర్ బలహీనపడితే వేరే కరెన్సీలు ఉన్నవాళ్లకు బంగారం కొనడం చౌక అవుతుంది కదా. ఇది కూడా బంగారానికి డిమాండ్ని మరింత పెంచుతుంది. కేంద్ర బ్యాంకుల విధానాలు, ద్రవ్యోల్బణం లెక్కలు, కరెన్సీ విలువల మధ్య జరిగే ఈ సంక్లిష్టమైన ఆట బంగారం లాంటి విలువైన లోహాలకు మరింత బలాన్ని చేకూర్చుతుంది. ఫెడ్ తన పట్టు సడలిస్తుందని మార్కెట్ గట్టిగా నమ్ముతోంది. అందుకే పెట్టుబడిదారులు కూడా దానికి తగ్గట్టే తమ పెట్టుబడులను వ్యూహాత్మకంగా బంగారంలోకి మళ్లిస్తున్నారు. ఈ ఆర్థిక పరిస్థితి వల్లే బంగారం ఒకప్పుడు కేవలం కొంతమందికే పరిమితమైన ఆస్తిగా కాకుండా ఇప్పుడు ప్రపంచ పెట్టుబడుల్లోనే ఒక కీలకమైన భాగంగా మారిపోయింది. ఇది రాబోయే పాలసీ మార్పులను ముందుగానే ఊహించి తీసుకున్న ఒక వ్యూహాత్మక నిర్ణయం. భవిష్యత్తులో డబ్బు విలువ ఎలా ఉండబోతుంది అనేదే బంగారం లాంటి ఎప్పుడూ డిమాండ్ ఉండే వస్తువుల విలువను నేరుగా ప్రభావితం చేస్తోంది. ద్రవ్య విధానాల సంగతి పక్కన పెట్టేస్తే, బంగారం ధరలు ఇలా ఎగబాకడానికి ఇంకో శక్తివంతమైన, అంతకంటే బలమైన కారణం ఉందండి. అదేంటంటే ప్రపంచంలో ఉన్న అనిశ్చితి. ప్రపంచం రోజురోజుకీ అల్లకల్లోలంగా మారుతున్న ఈ పరిస్థితుల్లో బంగారం ఎప్పుడూ ఒక గట్టి ఆశ్రయంలా నిలిచింది. మామూలు మార్కెట్ల మీద నమ్మకం సడలినప్పుడు కూడా బంగారం తన విలువను కోల్పోకుండా నిలబెట్టుకునే ఒక పటిష్టమైన ఆస్తి. ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధం మొదలుకుని వెనిజులా విషయంలో అమెరికా విధానాల్లో వస్తున్న మార్పుల దాకా ఇలాంటి నిరంతర రాజకీయ ఉద్రిక్తతలు ప్రపంచ దేశాలపై పెద్ద నీడను పరుస్తున్నాయి. ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు భలే అనిశ్చితిని సృష్టిస్తున్నాయి. దీంతో పెట్టుబడిదారులు రాజకీయంగా గానీ, ఆర్థికంగా గానీ ఎలాంటి షాక్లు తగిలినా ప్రభావితం కాని ఆస్తుల్లోకి పరుగులు పెడుతున్నారు. ఇది ఒక రకంగా నాణ్యతను వెతుక్కుంటూ వెళ్లడం. ఇలాంటి అస్థిర పరిస్థితుల్లో మనుషులు సాధారణంగా చేసే పని ఇది. ఈ పరిస్థితుల్లో బంగారం ఒక్కటే దూసుకుపోవట్లేదండి. ఎప్పుడూ బంగారం నీడలో ఉండే వెండి కూడా ఈసారి భారీ ఉత్సాహంతో రంగంలోకి దిగింది. ఔన్సుకు అరవై ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది డాలర్ల వద్ద రికార్డ్ చేసింది. రోజుకు ఒకటి పాయింట్ ఏడు సున్నా శాతం లాభం గడించడం బాగానే ఉన్నా, అసలు కథ దాని వార్షిక పనితీరులో ఉంది. ఏకంగా నూట ముప్పై పాయింట్ సున్నా నాలుగు శాతం పెరిగి అబ్బురపరిచింది. ప్లాటినం కూడా ఒక్క రోజులోనే నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం భారీ లాభాన్ని చూసింది. రెండు వేల తొంభై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా డాలర్లకు చేరుకుంది. ఈ విలువైన లోహాలన్నీ ఇలా ఒకేసారి దూసుకుపోవడం కేవలం యాదృచ్ఛికం కాదండి. అంతా చాలా జాగ్రత్తగా ఉండాలనే భావన, ఒక గట్టి భద్రత కోరుకుంటున్నారు అని స్పష్టంగా తెలుస్తోంది. వెండి ఏడాది లాభాలను చూస్తే ఆర్థిక, భూరాజకీయ రిస్క్ల నుంచి రక్షణ కోసం ఈ లోహాలను మార్కెట్ మొత్తం ఎంతగా అక్కున చేర్చుకుందో అర్థమవుతుంది. ప్రపంచం ఇప్పుడు ఎన్నో యుద్ధాలు, మారుతున్న సంబంధాలతో ఒక సంక్లిష్టమైన వలయంలో చిక్కుకుపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో బంగారం, వెండి అనేవి నమ్మకమైన సంపద నిల్వలుగా ఎంతటి విలువై ఉంటాయో అనేది ఇక కాదనలేని నిజం.
తుఫానులో చిక్కుకున్న ఓడకు లంగరులా ఈ లోహాలు తమ స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంటున్నాయి. ఈ బంగారం, వెండి ధరలు అమాంతం పెరిగిపోవడం అనేది కేవలం ప్రపంచ ఆర్థిక మార్కెట్ల స్క్రీన్లకే పరిమితం కాలేదు. దీని ప్రభావం ప్రపంచం మొత్తం, అన్ని దేశాల సంస్కృతులపై కూడా బలంగా పడుతోంది. ముఖ్యంగా మన భారతదేశంలో అయితే దీని ప్రభావం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. బంగారం, వెండి ధరలు అమాంతం పెరిగిపోవడంతో వాటి గురించి ఆన్లైన్లో వెతికేవాళ్ల సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. Silver price today, silver rate today లాంటి పదాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్లో ఉన్నాయి. అయితే హిందీలో ఆజ్ సోనే కా భావ్ అంటే నేటి బంగారం ధర, ఇంకా చాందీ కా భావ్ ఆజ్ నేటి వెండి ధర లాంటి స్థానిక సెర్చ్లు చూస్తేనే ఈ పరిణామం ప్రపంచవ్యాప్తంగా ఎంతవరకు పాకిందో, దీనికి ఎంత సాంస్కృతిక ప్రాముఖ్యత ఉందో నిజంగా అర్థమవుతుంది. మన భారతదేశంలో బంగారం, వెండి కేవలం అమ్ముడుపోయే వస్తువులు మాత్రమే కావు, అవి మన సమాజంలో ఒక అంతర్భాగం. అవి సంపదకు ప్రతీకగా నిలుస్తాయి, మతపరమైన కార్యక్రమాల్లో చాలా ముఖ్యం, పెళ్లిళ్ల లాంటి ముఖ్యమైన శుభకార్యాల్లో తప్పనిసరి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇవి చాలా ముఖ్యమైన పెట్టుబడి సాధనాలు. లక్షలాది భారతీయ కుటుంబాలకు ఈ సోనా, బంగారం, ఇంకా చాందీ, వెండి ధరల్లోని హెచ్చుతగ్గులు వారి వ్యక్తిగత ఆర్థిక పరిస్థితిపై, సాంస్కృతిక ఆచారాలపై వెంటనే, స్పష్టంగా ప్రభావం చూపుతాయి. భారతదేశం నుండి వస్తున్న ఈ పెరిగిన ఆసక్తి ప్రపంచవ్యాప్తంగా ఈ ట్రెండ్ మరింత స్పష్టంగా కనిపించేలా చేస్తోంది. ఒక సాధారణ ఆర్థిక వార్తను ఇది ఒక పెద్ద సామాజిక పరిణామంగా మారుస్తోంది. భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న రిటైల్ ఇన్వెస్టర్లు ఇప్పుడు ధరల కదలికలను మున్నెన్నడూ లేనంత అత్యవసరంగా, జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఈ రికార్డు స్థాయి ధరల ఆధారంగానే కీలకమైన కొనుగోలు, అమ్మకాల నిర్ణయాలు తీసుకుంటున్నారు. భారతదేశం లాంటి చోట్ల ఈ విలువైన లోహాలకు ఉన్న సాంస్కృతిక ప్రాధాన్యత, ఈ ఆర్థిక పెరుగుదల ప్రపంచవ్యాప్తంగా ఎంత ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవడానికి మనకు ఒక కొత్త కోణాన్ని చూపిస్తుంది. అంటే మార్కెట్లో జరిగే ఆర్థిక మార్పులు సాధారణ ప్రజల రోజువారీ జీవిత నిర్ణయాలపై ఎంత ప్రభావం చూపిస్తాయో దీని ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. బంగారం ధరలు ఇప్పుడు రికార్డులు బద్దలు కొట్టాయి. ఇది ఏదో ఒక్కరోజు వార్త కాదు, అంతకు మించి చాలా ఉంది. విలువైన లోహాల మార్కెట్లో ఒక పెద్ద బుల్ మార్కెట్ మొదలైనట్టు ఇది సూచిస్తోంది. రెండువేల ఇరవై ఐదు నాటికి ఒక్క బంగారం ధరలే అరవై నుంచి డెబ్బై శాతం వరకు పెరగొచ్చని అంచనా. తెలివిగా పెట్టుబడులు పెట్టిన వాళ్లకి ఇది నిజంగా మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశం. అయితే ఈ ధరల పెరుగుదల ఒకరకంగా రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఎందుకంటే ఈ లోహాలపై ఎక్కువగా ఆధారపడే హై ఎండ్ నగల వ్యాపారుల నుండి అత్యాధునిక ఎలక్ట్రానిక్స్ కంపెనీల వరకు వాళ్ల ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. ఉక్రెయిన్, వెనిజులా లాంటి దేశాల్లో భౌగోళిక రాజకీయ అనిశ్చితులు తగ్గడం లేదు. దీనికి తోడు ఫెడరల్ రిజర్వ్ విధానాల్లో మార్పులు రాబోతున్నాయి. ఈ పరిణామాలన్నీ బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా చూసే డిమాండ్ను మరింత పెంచుతున్నాయి. ఒకరకంగా చెప్పాలంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఎంత అనిశ్చితిలో ఉందో ఇవన్నీ స్పష్టంగా చెప్తున్నాయి.
వడ్డీ రేట్లను తగ్గించడం వల్ల ఆర్థిక వృద్ధి పెరుగుతుందని అనుకుంటారు. కానీ దానివల్ల చాలాసార్లు అమెరికా డాలర్ బలహీనపడుతుంది. అప్పుడు ద్రవ్యోల్బణం నుంచి రక్షణ కోసం బంగారం మరింత ఆకర్షణీయమైన పెట్టుబడిగా మారిపోతుంది. ఈ పరిస్థితులు చూస్తుంటే ఆర్థిక వ్యవస్థలో ఇంకా పెద్ద ఆందోళనలు ఉన్నాయని అర్థమవుతోంది. దీనివల్ల పెట్టుబడులు ఒక రంగం నుంచి మరో రంగానికి మారే అవకాశం ఉంది. సాధారణంగా ఈక్విటీల్లో పెట్టే డబ్బు బంగారం, వెండిలాంటి సురక్షితమైన పెట్టుబడుల వైపు మళ్లుతోంది. ఇది ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడుల స్వరూపాన్నే పూర్తిగా మార్చేయొచ్చు. బంగారంతో పాటే వెండి ధరలు కూడా అద్భుతంగా పెరగడం చూస్తుంటే, ఇది ఏదో ఒక్క మార్కెట్కి సంబంధించింది కాదని, మొత్తం విలువైన లోహాల రంగంలోనే ఒక పెద్ద మార్పు వస్తోందని అర్థమవుతోంది. ఇక ముందు ఏం జరుగుతుంది అనేది సెంట్రల్ బ్యాంకుల నిర్ణయాలు, భౌగోళిక రాజకీయ పరిణామాలు, పెట్టుబడిదారుల సెంటిమెంట్, ఇలా చాలా అంశాల సంక్లిష్ట కలయిక మీద ఆధారపడి ఉంటుంది. ఈ రికార్డు స్థాయి విలువైన లోహాల ధరల కాలం ఆర్థిక స్థిరత్వం, ప్రపంచవ్యాప్త ప్రమాదాలు, అలాగే నిత్యం మారుతున్న ఆర్థిక ప్రపంచంలో స్పష్టమైన ఆస్తుల విలువ ఎంతవరకు శాశ్వతం లాంటి ప్రాథమిక ప్రశ్నలను లేవనెత్తుతోంది. చివరిగా, బంగారం, వెండి కథ భవిష్యత్తుపై మన అందరి నమ్మకానికి ఒక కొలమానం లాంటిది.